మీరు మన అనంతపురంలో Simplex are duplex house కోసం ఎదురు చూస్తుంటే మీకోసమే అండి ఈ వీడియో అయితే. షేర్ చేసుకోండి, సేవ్ చేసుకోండి. మన అనంతపురంలో బెల్ ఇన్ఫ్రా వారి సాత్విక్ ప్రైమ్ విల్లాస్ అండి ప్రారంభం అయితే అయిందనమాట. వెంచర్ వచ్చేసి నాలుగు ఎకరాల రెండు సెంట్లు అయితే ఉంటది. సాత్విక్ ప్రైమ్ విల్లాస్ లో ఈస్ట్ ఫేసెస్, వెస్ట్ ఫేసెస్ అయితే ఉన్నాయి. ఇరవై ఎనిమిది ఈస్ట్ ఉంటాయి, ఇరవై ఎనిమిది వెస్ట్ అయితే ఉంటాయి. ఏ హౌస్ తీసుకున్నా, Simplex తీసుకున్నా, Duplex తీసుకున్నా త్రీ పాయింట్ జీరో త్రీ సెంట్లలో అయితే కట్టించారండి. Simplex అయితే అరవై తొమ్మిది లక్షలు, Duplex హౌస్ అయితే ఎనభై తొమ్మిది లక్షలు అయితే చెప్తున్నారు. మన పేజ్ పేరు చెప్పినారంటే మీకు స్లైట్లీ నెగోషియబుల్ చేస్తారు. ఎమ్యూనిటీస్ వచ్చేసరికి క్రికెట్ ప్రాక్టీస్ నెట్ అయితే ఉంటది, స్విమ్మింగ్ పూల్ ఉంటది, విజిటర్ కార్ పార్కింగ్ కూడా ఉంటదండి. అలానే twenty four by seven C C T V surveillance and security అయితే ఉంటది. సీనియర్ సిటిజన్ సిట్టింగ్ ఏరియా కూడా ఉంటదండి. ఫార్టీ ఫీట్ బీటీ రోడ్స్ ఉంటాయి. Overhead water tank with pneumatic water system అయితే ఉంటది. ప్లాంటేషన్స్ ఉంటాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా ఉంటది. జాగింగ్ పాత్ కూడా ఉంటదండి. Park and kids play area, underground electricity మంచిగా అయితే రెడీ చేస్తున్నారు. మిస్ చేసుకోవద్దండి. ఇక్కడ హౌస్ తీసుకోవాలనుకుంటే మీకు లోన్ ఫెసిలిటీ కూడా అన్ని అవైలబుల్ అండి. ఎనీ బ్యాంక్ అనమాట, బ్యాంక్ అయినా సరే లోన్ కూడా వస్తుంది. అడ్రస్ వచ్చేసరికి మన అనంతపురంలో అండి, కళ్యాణదుర్గం బైపాస్ రోడ్ లో ఇంటర్ కాలేజ్ ఉంది కదా, అదే ఇప్పుడు కొత్తగా గీతం కాలేజ్ అనమాట. ఎగ్జాక్ట్ డెడ్ ఆపోజిట్ లోనే మనకు స్టార్టింగ్ లోనే బోర్డు అయితే కనిపిస్తుంది. రైట్ సైడ్ వస్తుందండి. కురుగుంటకు వెళ్లే రూట్ లోనే రైట్ సైడ్ అనమాట. స్టార్టింగ్ లోనే బోర్డ్స్ అయితే కనిపిస్తాయి. Satvik Prime Villas just walkable distance highway నుంచి. ఇప్పుడే తీసుకున్నారంటే బెస్ట్ ప్రైస్ కి ఇస్తున్నారు. వెంచర్ అయిపోయే కొద్దీ తీసుకున్నారంటే ఎక్కువ ప్రైస్ అయితే ఉందన్నమాట. దీని మీద కనిపిస్తున్న నెంబర్ అయితే కాల్ చేయండి. పికప్ డ్రాప్ అంతా వీళ్ళదే ఉంటుంది. ఇంటి వద్దనే పికప్, ఇంటి వద్దనే డ్రాప్. సైట్ చూసిన తర్వాత మరి లేట్ చేయకుండా కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. జెన్యూన్ ప్రాపర్టీ, లోన్ అంతా వస్తుంది. మన ఛానల్ కూడా ఫాలో చేసుకోండి.